ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రి కాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, నేను పంపిన మిడతలును గొంగలి పురుగులను పసరు పురుగులను చీడ పురుగులను అను నా మహాసైన్యము తినివేసిన సంవత్సరముల పంటను మీకు మరలా నిత్తును. యోవేలు గ్రంథం రెండవ అధ్యాయము ఇరవై ఐదో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును ఈ రాత్రి మనము పరిశీలన చేస్తే చాలామంది రాత్రి పగలు తేడా లేకుండా కష్టపడి సంపాదిస్తూ ఉంటారు. సంతోషమే కానీ అందులో చాలామంది చెబుతూ ఉంటారు, అయ్యా ఎంత సంపాదించినా మాకున్న కష్టాలు తీరడం లేదండి అని నిరాశ పడుతూ ఉంటారు. ఎంత సంపాదించినా అది చిల్లు సంచిలో వేసినట్టే ఉంది. అయితే అలాంటి సమయాల్లో ఇరుగు పొరుగు వారు ఉచిత సలహాలు ఇస్తూ ఉంటారు. వాస్తు బాగుండలేదు అని ఇల్లు మార్చేయి, నీకేదో కీడు ఉందేమో అది చెయ్యి, ఇది చెయ్యి, కాకపోతే ఇంకేవేవో చెబుతూ నీకున్న సంపదాన కొద్దిపాటి పొదుపును కూడా ఖర్చు పెట్టి ఆలోచనలు చెబుతూ ఉంటారు. కానీ నీ కష్టార్జితము నీకు ఉపయోగకరముగా దీవెనకరముగా ఉండాలి అనంటే నువ్వు గుడ్డులా సంపాదించడము కాకుండా దేవుని అందు భయము భక్తి కలిగి ఉండాలి. ఆయన త్రోవలో నడిచేవారై ఉండాలి. అందుకే దేవుని అందు భయభక్తులు కలిగిన యోబు చేతి పని చేసుకుంటూ ఉన్నప్పటికీ అతడు మిక్కిలి ఆస్తిపరుడైనాడు. నీవు చేసేది చిన్న పని అయినా దాని వలన ఆస్తిపరునిగా ఉండాలి అనంటే దేవుని మార్గములో నడవగలగాలి. ఆయన మార్గములో నడవడానికి ఇష్టపడితే దేవుని వాక్యము నీకెలా నడవాలి అన్నది నేర్పుతుంది. దేవుని మార్గములో నడిచి నీవు ఆస్తిపరుడుగా కాగలవు. ప్రియులారా, నేను పంపిన మిడతలను గొంగలి పురుగులను పసరు పురుగులను చీడ పురుగులను అను నా మహాసైన్యము తినివేసిన సంవత్సరముల పంటను మీకు మరలా నిత్తును అని సెలవిచ్చిన ప్రకారము ప్రియులారా, గడిచిన దినాలలో గడిచిన సంవత్సరాలలో ఎంతో కష్టపడి ఉంటారు, ఎంతో ప్రయాసపడి ఉంటారు. ఎంత ప్రయాసపడినా మీ సంపదాన అంత కూడా చిల్లు సంచిలో వేసినట్లుగానే అనారోగ్యాలకంటూ ఆర్థిక పరిస్థితి, ఆర్థిక సమస్యలు ఉంటూ అనేకమైన వాటికి వృధాగా ఖర్చు అయిపోయి మీలో అంటే మీకు ప్రతిఫలాన్ని పొందుకోలేక, ఆ కష్టార్జితాన్ని అనుభవించలేక ఎంతో కృంగిపోతున్నారేమో ప్రియులారా, ఎంతో బాధపడుతున్నారేమో. దేవుడు ఈ రాత్రి వాగ్దానము చేయుచున్నాడు. మిడతలను, గొంగలి పురుగులను, పసరు పురుగులను, చీడ పురుగులను అను నా మహాసైన్యము తినివేసిన పంటను నేను మరలా తిరిగి ఇస్తాను అని. నిజమే ప్రియులారా, నీ జీవితంలో గడిచిన దినాల్లో ఎంతో నష్టాన్ని ఆర్థికముగా కావచ్చు, కుటుంబపరముగా కావచ్చు, ఆరోగ్యపరంగా కూడా నీకున్న బలమంతా పోయిందేమో. బలహీనుడివిగా, బలహీనురాలిగా ఈ రాత్రి నిలబడ్డావేమో. శక్తి లేని వ్యక్తిగా ఈ రాత్రి ఉన్నావేమో. ఒకవేళ నీ ఉద్యోగము పోయిందేమో. కానీ ఈ రాత్రి ప్రభు వాగ్దానము చేయుచున్నాడు, సంవత్సరముల పంటను మీకు మరలా ఇస్తాను అని. ప్రియులారా, ఏదైతే కోల్పోయారో, ఏదైతే మీరు పోగొట్టుకున్నారో ప్రభు మనకు తిరిగి అనుగ్రహించే దేవుడై ఉన్నాడు. ప్రియులారా, ఈ రాత్రి ఏదైతే మీరు పోగొట్టుకున్నారో, ఏదైతే మీరు నష్టపోయారో, దేన్నైతే మీరు పొందుకోలేకపోయారో ప్రభు ఈ రాత్రి ఇవ్వగలిగిన దేవుడు. ఈ రాత్రి ప్రభువుని అడగండి. ఒకవేళ ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన నీవు చెడిపోయిన అనుభవంలో ఉన్నావేమో, నీ ఆత్మీయ జీవితము పాడైపోయిన అనుభవంలో ఉందేమో, ప్రభుతో అంటు కట్టబడలేదేమో, ఈ రాత్రి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, నీకు మరలా ఇస్తాను, సంవత్సరముల పంటను నీకు మరలా ఇస్తాను అని. అవును ప్రియులారా, దేవుడు ఎప్పుడు మన జీవితాల్లో ఈ కార్యాలు జరిగిస్తాడు, దేవుడు ఎప్పుడు మన జీవితాల్లో ఈ మేలు చేస్తాడు అని అంటే పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, యెహోవా తన సైన్యమును నడిపించుచు ఉరుము వలె గర్జించుచున్నాడు. ఆయన దండు గొప్పదై ఉన్నది, ఆయన ఆజ్ఞను నెరవేర్చునది బలము గలది. యెహోవా దినము భయంకరము, దానికి తాళగలవాడెవడు? ఇప్పుడైనను మీరు ఉపవాసముండి కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనఃపూర్వకముగా తిరిగి నా యొద్దకు రండి, ఇదే యెహోవా వాక్కు అన్న వచనము ప్రకారము ప్రియులారా, దేవుని ఉగ్రత దినమును ఎవరము కూడా తట్టుకోలేము, ఎవరము కూడా తాలుకోలేము. ఈ రాత్రి మన జీవితంలో కలుగుతున్న ఈ చిన్న చిన్న సమస్యల్ని మనము తట్టుకోలేకపోతూ ఉన్నాం. దేవుని ఉగ్రత దినాన్ని మనము తట్టుకోగలుగుతామా? ఈ రాత్రి ప్రభు సెలవిస్తున్నాడు, తిరిగి నా యొద్దకు రండి, నా వైపు మరలండి, నా యొద్దకు వచ్చి హృదయపూర్వకముగా ఉపవాసముండి మనఃపూర్వకముగా నా సన్నిధిలో ప్రార్థించండి అని. అవును ప్రియులారా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన నీవు ఉగ్రతను అనుభవిస్తున్నావేమో, నష్టాన్ని అనుభవిస్తూ ఉన్నావేమో, శాపాన్ని అనుభవిస్తూ ఉన్నావేమో, ఎంత కష్టపడినా కూడా నీకు ప్రతిఫలము దొరకట్లేదేమో, శత్రువులు నీ పైకి లేచి ఉన్నారేమో, దేవుడు తన ఉగ్రతను నీపై చూపిస్తున్నాడేమో, అయ్యో నేను చేసిన ఈ పాపం వల్ల నా జీవితంలో ఎంతో నష్టాన్ని తెచ్చుకున్నాను, ఈ ఆజ్ఞను అతిక్రమించడము ద్వారా, దేవుని మాటకు లోబడకపోవడము ద్వారా ఎంతో నష్టాన్ని నేను అనుభవిస్తున్నాను అన్నటువంటి పరిస్థితిలో ఈ రాత్రి మీరున్నారా? అయితే ప్రభు సెలవిస్తున్నాడు, ఇప్పుడైనను మీరు ఉపవాసముండి దుఃఖించుచు మనఃపూర్వకముగా తిరిగి నా యొద్దకు రండి. తిరిగి నా యొద్దకు వస్తే మీరు కడుపార తిని తృప్తి పొంది మీ కొరకు వింత కార్యములు జరిగించిన మీ దేవుడైన యెహోవా నామమును స్తుతించినట్లుగా యెహోవా నామము నేను పంపిన ఆ చీడ పురుగుల్ని, గొంగలి పురుగుల్ని, పసరు పురుగుల్ని తినివేసిన సంవత్సరముల పంటని నీకు మరలా ఇస్తాను అని దేవునికి మహిమ కలుగునుగాక. అవును ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు కొన్ని కొన్నిసార్లు మన జీవితంలోనికి అంటే ప్రభు నుంచి మనము దూరపరచబడి దేవుని ఉగ్రతలో మనమున్నప్పుడు దేవుని వ్యతిరేకమైన కార్యాలు చేస్తూ దేవుని మాటకు లోబడకుండా ఇంకా మనము దేవునికి ఆయాసకరముగా జీవిస్తున్న సమయంలో దేవుడు మనల్ని గద్దించే దేవుడై ఉన్నాడు, సరిచేసే దేవుడై ఉన్నాడు. కఠినముగా శిక్షిస్తాను కానీ నేను నిన్ను మరణానికి అప్పగించను అని అన్నాడు. కొన్ని కొన్నిసార్లు ప్రభు కఠినమైన శిక్షల గుండా ఎందుకు మనల్ని తీసుకువెళ్తూ ఉంటాడు అంటే దేవుని ఆజ్ఞల వైపు తిప్పబడడానికి, దేవుని వైపు తిప్పబడడానికి. అందుకే కీర్తనకారుడు అంటూ ఉంటాడు, శ్రమ కలుగుట నాకు మేలాయను, ఎందుకంటే ఇప్పుడైతే నేను నీ కట్టడలను అనుసరించి నడుచుకుంటున్నాను. శ్రమ ఏం చేస్తుంది అంటే మనల్ని దేవుని వైపు తిప్పి ఆయన కట్టడలను అనుసరించి నడుచుకున్నట్లుగా శ్రమ మన జీవితంలో మేలుకరముగానే ఉంటుంది. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి శ్రమ పడుతున్నావేమో, దేవునికి ఆయాసకరముగా జీవించి ఆయన కట్టడలను అనుసరించకుండా శ్రమ పడుతున్నావా? అయితే ప్రభు చెప్తూ ఉన్నాడు, ఉపవాసముండి ప్రార్థన చేయండి, నిశ్చయముగా సంవత్సరముల పంటను నేను నీకు మరలా ఇస్తాను. పరిశుద్ధ లేఖన భాగములో చూస్తే చక్కటి వాగ్దానాలు ఉన్నాయి. మీ కొట్లలో ధాన్యము సమృద్ధిగా ఉంటుంది, భయపడక గంతులు వేయండి, మీరు ఆనందించండి అని చెప్పి అనేకమైన వాగ్దానాలు ప్రభు మనకు అనుగ్రహించి ఉన్నాడు. నా జనులు ఇంకెన్నడూ కూడా సిగ్గుపడరు అని చెప్పి ప్రభు వాగ్దానము చేస్తున్నాడు. ఉపవాసముండి ప్రార్థించుట ద్వారా గొప్ప ఆశీర్వాదాలు మనము చూడగలుగుతాము. ఉపవాసముండి ప్రార్థించినప్పుడు దేవుడు తన కరుణ వాత్సల్యతను కనపరిచే దేవుడు, తన శక్తిని దేవుడు మనము సిగ్గుపడకుండునట్లుగా మన తల ఎత్తే దేవుడై ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని సన్నిధిలో ఉపవాసముండి ప్రార్థన చేయండి. చాలామంది అంటూ ఉంటారు, అయ్యా ఉపవాసముండి ప్రార్థన చేస్తే అద్భుతాలు జరుగుతాయా? ఉపవాసముండి ప్రార్థన చేస్తేనే దేవుడు వింటాడా అంటే, కొన్ని కొన్నిసార్లు ఇంకా ఏ పరిస్థితి మారట్లేదు అంటే ఉపవాస ప్రార్థన ద్వారా దేవుడు అద్భుతమైన కార్యాలు జరిగించే దేవుడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఒకసారి శిష్యుల దగ్గరికి ఒక చెవిటి దయ్యము పట్టిన వ్యక్తిని తీసుకొని వచ్చినప్పుడు శిష్యులు అనేక రీతులుగా ప్రయత్నించినా అతనికి ఏ విడుదల కలగలేదు. అయితే అతని తండ్రి యేసయ్య దగ్గరకు మరలా వాడిని తీసుకొని వచ్చి, అయ్యా నీ శిష్యులు ఇప్పటి వరకు అన్ని రకాలుగా ప్రయత్నించారు, నా కుమారుడు బాగుపరచబడలేదు, నీవు నా కుమారుణ్ణి స్వస్థపరచగలుగుతావు అని చెప్పి అడిగినప్పుడు యేసయ్య మాట మాత్రమే చెప్పి ఆ మూగ దయ్యమును గద్దించి అతనిలో ఉన్న చెవిటి మూగ దయ్యము అతన్ని విడిచిపోయేటట్లుగా దేవుడు చేసినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనము చూడగలము. అప్పుడు శిష్యులు యేసు క్రీస్తు ప్రభువును అడుగుతూ ఉంటారు, అయ్యా మేము కూడా ప్రార్థన చేశాము, మేము కూడా విశ్వాసముతో అడిగాము, ఇది జరగలేదు. మరి నీవు ప్రార్థన చేస్తే, నీవు ఆజ్ఞాపిస్తే ఎలా జరిగింది అనంటే ఉపవాస ప్రార్థన ద్వారా. నిజమే ప్రియ సహోదరి సహోదరుడా, ఉపవాస ప్రార్థన మన జీవితాల్లో గొప్ప ఆశీర్వాదాన్ని కలుగజేస్తుంది. ఉపవాస ప్రార్థన మారని ప్రతి పరిస్థితిని మార్చివేస్తుంది. నిశ్చయముగా ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన నీ కుటుంబంలో మార్పు కలగట్లేదా? నష్టాన్ని చూస్తున్నావా? దేవుని ఉగ్రతను చూస్తున్నావా? శత్రు భయము చేత ఉన్నావా? ఏ పరిస్థితిలో ఉన్నా ప్రియ సహోదరి సహోదరుడా, ఉపవాసముండి ప్రార్థించండి. ఉపవాసముండి ప్రార్థిస్తుండగా పరిశుద్ధ లేఖన భాగములో అనేకులు ఉపవాస ప్రార్థన చేశారు, గొప్ప ఆశీర్వాదాలను చూశారు. యేసు క్రీస్తు ప్రభువు కూడా ఉపవాసముండి ప్రార్థన చేసే తన పరిచర్యకు వచ్చాడు. ఆయన పరిచర్య చేసిన దినాల్లో కూడా ఉపవాసము ఉన్నట్లుగా మనము చూడగలము. నిశ్చయముగా ఉపవాస ప్రార్థన చాలా శక్తి కలిగినది. ఉపవాస ప్రార్థన దేవుని సన్నిధిని కదిలించగలిగినది. ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన నీవు ఉపవాసముండి ప్రార్థించు. దేవుడు గడిచిన సంవత్సరములంతా ఎంత నష్టాన్ని నువ్వు చూసి ఉండొచ్చు, ఎంతో ఇబ్బందిని చూస్తూ ఉండొచ్చు, ఎంతగానో చెదిరిపోయి ఉండొచ్చు. కానీ ప్రభు తిరిగి మీ జీవితాల్లో గొప్ప కార్యాలు జరిగిస్తాడు. ఉపవాసముండి ప్రార్థన చేసినప్పుడు దేవుడిచ్చిన వాగ్దానము మనము చూసినట్లయితే, వాన కురియకుండా నేను ఆకాశమును మూసివేసినప్పుడే గాని, దేశమును నాశనము చేయుటకు మిడతలకు సెలవిచ్చినప్పుడే గాని, నా జనుల మీదికి తెగులు రప్పించినప్పుడే గాని, నా పేరు పెట్టబడిన నా జనులు తమను తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెదికి తమ చెడు మార్గములను విడిచిన ఎడల ఆకాశము నుండి నేను వారి ప్రార్థనను విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరచుదును అన్న వచనముల ప్రకారము ప్రియులారా, ఎప్పుడైతే దేవుడు ఉగ్రతను పంపించాడో, వర్షము పడకుండా ఆకాశాన్ని మూసివేసినప్పుడు, మిడతలను పంపించినప్పుడు, దేశము నాశనము చేయడానికి మిడతలను పంపించినప్పుడు, ఎవరైతే తమను తాము తగ్గించుకొని ప్రార్థన చేస్తారో నేను వారిని కరుణిస్తాను అని దేవుడు తెలియజేయుచున్నాడు. అవును ప్రియులారా, ఆయన కరుణ వాత్సల్యములు గల దేవుడు కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన మీరు మీ వస్త్రములను కాక మీ హృదయములను చింపుకొని ఆయన తట్టు తిరగండి. నిశ్చయముగా ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన తట్టు తిరగండి, ప్రార్థన చేయండి. దేవుడి రాత్రి మీ జీవితంలో ఉన్న సమస్త నష్టాన్ని తొలగిస్తాడు.
యెహోషాపాతు రాజు గురించి మనకు తెలుసు. అతను స్తుతిస్తూ వెళుతూ ఉండగా, స్తుతించే వారిని ముందు పెట్టి యుద్ధానికి వెళుతూ ఉండగా యుద్ధము చేయకుండగానే దేవుడు విజయాన్ని అనుగ్రహించాడు, సమృద్ధిని కలుగజేశాడు. ఎలా జరిగింది అనంటే, అందుకు యెహోషాపాతు భయపడి యెహోవా యొద్ద విచారించుటకు మనసు నిలుపుకొని యూదా అంతటా ఉపవాస దినము ఆచరింపవలనని చాటింపగా యూదావారు యెహోవా వలని సహాయమును వేడుకొనుటకై కూడుకొనిరి. యెహోవా యొద్ద విచారించుటకు యూదా పట్టణములో నుండి జనులు వచ్చిరి. శత్రు బయలుదేరాడు, శత్రు మన మీదికి వచ్చాడని ఎప్పుడైతే తెలుసుకున్నాడో భయపడిపోయి దేవుని యొద్ద మనసు నిలుపుకొనుటకు, ఆ విచారించుటకు మనసు నిలుపుకొని దేవుని సన్నిధిలో ఉపవాసముండి ప్రార్థించుటకు ఉపవాస దినాన్ని ప్రకటించాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, శత్రు నీ మీదికి లేచాడా? ఉపవాస ప్రార్థన చేయి. ప్రభు మీ పక్షాన యుద్ధము చేసే దేవుడై ఉన్నాడు. అదే విధముగా చూస్తే నినివే పట్టణము వారు కూడా ప్రభు యోనాను పంపించి ఉన్నాడు. నినివే పట్టణాన్ని నేను నాశనము చేయబోతున్నాను అని నినివే ప్రజలకు తెలియజేయమని ప్రభు ఆ యోనాను పంపించినప్పుడు యోనా వెళ్ళి ప్రకటన చేసిన తర్వాత నినివే ప్రజలు చేసిన గొప్ప పని ఏమిటంటే, నినివే పట్టణపు వారు దేవుని అందు విశ్వాసముంచి ఉపవాస దినము చాటించి ఘనులేమి అల్పులేమి అందరును గోనెపట్ట కట్టుకొనిరి. ఆ సంగతి నినివే రాజునకు వినబడినప్పుడు అతడును తన సింహాసనం మీద నుండి దిగి తన రాజవస్త్రములు తీసివేసి గోనెపట్ట కట్టుకొని బూడిదలో కూర్చుండెను అన్న వచనముల ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, ఆ దేశ రాజు మొదలుకొని అల్పులేమి ఘనులేమి ప్రతి ఒక్కరు కూడా ఉపవాస దినాన్ని ప్రకటించి ఉపవాసముండి ప్రార్థన చేశారు. తర్వాత జరిగిన విషయాలు మనందరికీ కూడా తెలుసు. నినివే పట్టణ ప్రజలపై నుంచి ఉగ్రత తొలగిపోయింది. దేవుడు చూపించాలన్న ఉగ్రతను చూపించకుండా మానివేసి వారి ఎడల కరుణను చూపించాడు. ఈ రాత్రి ఉపవాస ప్రార్థన చేయండి. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు మీ పరిస్థితిని మార్చివేస్తాడు. నీ శత్రువులు నీ మీదికి లేచిన ప్రభు వారిని అణిచివేస్తాడు. నీ మీదికి వస్తున్న సమస్యల నుంచి నీకు విడుదల కలుగజేస్తాడు. దురాత్మలను గద్దించే శక్తి ఉపవాస ప్రార్థన ద్వారా కలుగుతుంది. నిశ్చయముగా ప్రియ సహోదరి సహోదరుడా, మన జీవితాల్లో మనము తెచ్చుకున్న ఉగ్రత కూడా ఉపవాస ప్రార్థన ద్వారా కదిలిపోతుంది. అందుకే ఉపవాసముండి ప్రార్థించండి. దేవుడు నిశ్చయముగా ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన మీ జీవితాల్లో ఘనమైన కార్యాలు జరిగిస్తాడు. అట్టి రీతిగా మన జీవితాలను, మన కుటుంబాలను సరిచేసుకుంటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడును గాక. ఆమేన్. ప్రార్థన. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడైన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ సర్వశక్తి కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేసినాం. అయ్యా, ఈ రాత్రి మీ అద్భుతమైన వాగ్దాన వచనము ద్వారా అద్భుతమైన రీతిగా మీరు మాతో మాట్లాడారు. ప్రభువా, ఉపవాస ప్రార్థనలో ఉన్న ఆశీర్వాదాన్ని మీరు మాకు తెలియజేసినందుకు స్తోత్రాలు. ప్రభువా, ఎంతమంది అయితే ఈ రాత్రి ఒక తీర్మానము తీసుకొని నీ సన్నిధిలో ఉపవాసం ఉంచాలి అని ఆశ కలిగి ప్రార్థిస్తున్నారో వారు ఉపవాసం ఉండి ప్రార్థిస్తుండగా ఏ పరిస్థితి నిమిత్తమైతే ప్రార్థిస్తారో ఆ ప్రతి ప్రార్థన నీ సన్నిధికి చేర్చుకొని బలమైన గొప్ప కార్యాలు బిడ్డల జీవితాల్లో జరిగించబోతున్నందుకే నీకే కృతజ్ఞతలను తెలియజేసుకుంటున్నాం. ప్రభువా, ప్రతి కుటుంబాన్ని దీవించండి. అయ్యా, ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించండి, మేలు చేత నింపండి. నీ సన్నిధిని తోడుగా నుండచేసి బలమైన గొప్ప కార్యాలు జరిగించమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను ముట్టి సంపూర్ణ స్వస్థతను, మంచి ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డల్ని జ్ఞాపకము చేసుకుని వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఉద్యోగాలు లేక కన్నీటితో మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేయమని వేడుకొనుచున్నాం. విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలు విద్యను అభ్యసించుండగా కావలసిన మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని మెండుగా దయచేసి వారు రాసే ప్రతి పరీక్షలో బిడ్డలకు విజయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తూ మీ పాద సన్నిధిలో ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. అయా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో కన్నీరు విడుస్తూ మీ సహాయం కొరకు ఎదురుచూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి విధమైన ఆర్థిక భారమును మీ పరిశుద్ధ నామమున లయపరచమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి కుటుంబాన్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. అయ్యా, ప్రతి బిడ్డ చేతుల కష్టార్జితాన్ని మీరు జ్ఞాపకము చేసుకుని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు ప్రతి అపాయం నుంచి మీరే బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ శక్తివంతమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డల్ని జ్ఞాపకము చేసుకొని ఆశీర్వదించి ఏ ప్రాంతంలోనైతే మీ సువార్త పరిచర్య అందించబడటలేదో ఆ ప్రాంతాలకు నీ బిడ్డలను నడిపించమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలకు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. అయ్యా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయము కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, సొంత గృహాల కొరకు ఆశ కలిగి కన్నీటితో ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డ కోరికని రాత్రి తీర్చమని వేడుకొనుచున్నాం. దేవ, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబం కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి మీరు బిడ్డల్ని జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రపంచ శాంతి కొరకు ప్రార్థిస్తున్నాం. ఎక్కడైతే యుద్ధ వాతావరణం నెలకొని ఉందో ఆ చోట మీరుండండి నాయన. బిడ్డల మధ్య, దేశాల మధ్య, నాయకుల మధ్య శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.